Friends, welcome back to our channel. TGPSC group 2కు సంబంధించిన బిగ్ అప్డేట్ అయితే ఇచ్చింది. సో అదేంటంటే గ్రూప్ 2 ఎగ్జామ్ సంబంధించిన ప్రిలిమినరీ కీ విడుదల చేస్తూ వెబ్ నోట్ అయితే విడుదల చేసింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, అఫీషియల్ వెబ్ నోట్ ఇది. So it is hereby inform that the written exam objective type of group 2 services recruitment was conducted in 4 sessions, paper 1, paper 2, paper 3, paper 4. So 15th December and 16th డిసెంబర్లలో మనకు 4 సెషన్లలో, మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్లలో 33 డిస్ట్రిక్ట్లలో గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసిన సంగతి తెలిసిందే టీజీపీఎస్సి. సో దానికి సంబంధించి మొత్తంగా 4 పేపర్లకు సంబంధించిన ప్రైమరీ కీ, అదేవిధంగా మాస్టర్ క్వశ్చన్ పేపర్స్ కూడా అందుబాటులోకి అయితే తీసుకొస్తుంది రేపటి నుంచి. సో 18th జనవరి నుంచి 22 జనవరి వరకు అయితే మనకు ఈ మాస్టర్ క్వశ్చన్ పేపర్తో పాటు ప్రిలిమినరీ కీ అయితే అందుబాటులో ఉంటుంది. సో ప్రిలిమినరీ కీ ఏదైతుందో, ప్రైమరీ కీ ఏదైతుందో దీనిపైన ఆబ్జెక్షన్స్ అయితే చేసే అవకాశం కూడా టీజీపీఎస్సి కల్పిస్తుంది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఆబ్జెక్షన్ చేసుకోవచ్చు అంటే 18th జనవరి నుంచి 22 జనవరి 5 PM వరకు అయితే ప్రైమరీ కీ పైన క్యాండిడేట్స్ ఆబ్జెక్షన్స్ అయితే చేసుకోవచ్చు త్రూ అఫీషియల్ వెబ్సైట్ అయిన tspsc.gov.in ద్వారా. ఓకేనా? మొత్తంగా 18th అంటే రేపటి నుంచి ప్రైమరీ కీ వెబ్సైట్లో అందుబాటులో ఉండబోతుంది గ్రూప్ 2కు సంబంధించి. ఓకేనా? ఇది మనకు తాజాగా గ్రూప్ 2కు సంబంధించిన టీజీపీఎస్సి ఇచ్చిన అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.